వర్గీకరణ అనేటువంటిది న్యాయబద్ధమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటి ఈ పోరాటానికి మద్దతుగా Telangana ఉద్యమకారులు, కవులు, కళాకారులైనటువంటి Telangana రాష్ట్ర దరువు అంజన్న గారు, అదేవిధంగా బీసీ కవుల కళాకారుల నుండి Telangana ఉద్యమంలో అనేక పాటలు రాసినటువంటి మోహన్ బైరాగన్న గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి డాక్టర్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా అంబేద్కర్ తాలూకా అధ్యక్షులు రమేష్ బాబు అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనం తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే Telangana ఉద్యమంలో కవులు, కళాకారులు, ఈరోజు జర్నలిస్టులు, ఉద్యమకారులు అందరూ కలిస్తే Telangana వచ్చింది. ఈరోజు గత 30 సంవత్సరాల నుండి మాన్యవర్ కాన్షీరామ్ ఏ విధంగా అయితే ఉద్యమం చేసిండో, Telangana లో కూడా యావత్ భారతదేశానికి దిక్సూచిగా మాన్యవర్ మందకృష్ణ మాదిగ చేసినటువంటి ఈ యొక్క పోరాటం న్యాయమైనటువంటి, ధర్మమైనటువంటి పోరాటానికి ఈరోజు ఇది నిజమైనటువంటి పోరాటం అని చెప్పి సంఘీభావంగా రేపు ఫిబ్రవరి 7న జరగబోయేటటువంటి లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి kodangal తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మిత్రులారా, ఈ రోజు యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తున్నది ఏంటంటే 58 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, మాలలో ఉన్నటువంటి ఉపకులాలు కావచ్చు, మాదిగల్లో ఉన్నటువంటి ఉపకులాలు కావచ్చు, మేమెంతనో మాకంత, మా జనాభా ఎంతనో మాకంత రిజర్వేషన్ కావాలనేటువంటి పోరాటం చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి కొంతమంది అడ్డుపడుతున్నారు. Telangana ఉద్యమంలో ఏ విధంగా అయితే డబ్బులతోటి వాళ్ళు Telangana ఉద్యమాన్ని ఏ విధంగా నీరు గార్చారో, ఈరోజు డబ్బులతోటి వాళ్ళు చేస్తే ఈరోజు మేము డప్పులతోటి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సోదరులకు అందరూ కూడా, మా వాళ్ళే వాళ్ళు కూడా మాల సోదరులారా, ఎటువంటి ఆవేశానికి ఆగ్రహానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే వెనుకబడ్డారో, ఎందుకంటే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు అందరు సోదరులు, ఈరోజు రెడ్డి జాగృతి లాంటి వాళ్ళు కూడా ఈరోజు సపోర్ట్ చేస్తా ఉన్నారంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు ఈరోజు? ఎందుకంటే బహుజనవాదాన్ని మనం అందరం కూడా మాట్లాడే మనమే ఈ విధంగా దూరం అవుతే రేపు జరిగేది చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మాల సోదరులు కూడా ఆలోచన చేయాలి, ఇది తప్పు. ఎందుకంటే నిజంగా న్యాయంగా ఏబీసీ వర్గీకరణ వస్తే అన్ని వర్గాల ప్రజలు, ఇప్పటికి కూడా కొన్ని వర్గాలు ఇప్పటికి అడవుల లోపల తిండి లేకుండా ఉన్నటువంటి డక్కలి, చిందు కొన్ని ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే మనం అందరం కూడా సపోర్ట్ చేసి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించే దిశగా అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి అందరికీ కూడా పేరు పేరున మా Telangana ఉద్యమకారుల ఐక్య వేదిక తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఏబిసిడి వర్గీకరణకు అందరూ కూడా మరొకసారి సపోర్ట్ చేసి దీన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి అందరికీ.